ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ తిరుమలేంద్ర శతకం. రచన శ్రీ మంచిరాజు మాధవరావు. ఐదవ అధ్యాయము. శ్రీవారి దైనందిన సేవా కార్యక్రమములు.
నిద్రలేతువు స్వామి నీ నిత్యకృత్య సుప్రభాతము వల్లింప సురలు నరులు వేగుజామున స్తోత్రముల్ మ్రోగుచూడ దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. సుప్రభాతము ముగియ ప్రస్తుతిని గనుచో అర్చకావళి సేవింప అమిత భక్తి స్నానమభిషేక కార్యముల్ సలుపుదీవు దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. వారవారంపు హారముల్ గోరి తీర్చి వివిధ కుసుమాల మాలలు వ్రేలలాడ పూజతో మాల సేవలన్ పొందుదీవు దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. కొలువు దీర్తువు తిరుమణి కోవెలందు ఆలయాధికార గణములు అర్చకులును భక్తులు సగిన కానుకల్ పరచి చూడ దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. సేదదీరుదు స్వామి నించేరవచ్చు భక్త తతులకు దర్శన భాగ్యమిడుచు ఆ సహస్రనామార్చనలు అందుకొనగా దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. అర్చనానంతరంబున నారగింపు మేలు వంటకాల్ నైవేద్యమిడగ నీకు శాతుమూరై ప్రబంధమున్ చదువుచూడ దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. ఆరగింపైన నా వెంట బారుదీర్చి వేచియుండు భక్తాళికిన్ వేగిరముగా దర్శనమొసంగుదువు వారు ధన్యులగుచో దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. కొంత విశ్రాంతి పొందగనంతలోనా వేగ కళ్యాణ వేడుకల్ సాగు నీకు ఇద్దరాండ్రతో వేదిక నింపుజేయ దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. పెండ్లి కార్యము ముగియగా పెంపు మీరా దివ్యభూషణాలంకృత తేజమొప్ప సతులతో కూడి చనుదు ఉంచెలిని గొనగా దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. ఊయలూగుదు దేవేరులొదిగియుండ స్వామి కళ్యాణ కళలను సంతరించి లాలిపాటలు గాయకులాలపింప దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. చల్లనైనది సాయంత్ర సమయమందు ప్రక్కలన్ పత్నులు ఆనంద ప్రభల నిలువ ఆరు బయలున జనులనుల్లాసపరచు దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర.
లక్షవత్తులు వెల్గ సమక్షమందు చుట్టునద్దముల్ స్వామిని చూపుచుండ పొందునందంబు మాటలన్ పొగడగలమే దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. ఉత్సవమునను పిమ్మట నూరు తిరిగి జనుల సేమమునరయునాసక్తి దోప కరుణ కామిత సిద్ధిగా వరములిడుదు దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. మరలి చేరగ స్వామిని మందిరమును రేయి పూజలు జరుగు కోరికలు దీరా నిత్య నైమిత్తికంబులు నెసగురీతి దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. పవ్వళింతువు తూలికా పాన్పు పైన సలుప సేవలు నర్చకుల్ స్వామి నీకు ఉభయదాతలు ముందుండనభయమిడుచు దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. ప్రొద్దుపోయెను స్వామిని పొలతులరుగో చేరియున్నారలేకాంత సేవ కొరకు ముచ్చటల్ జాలు వారికి ముద్దు తీర్పు దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. అనెడు అర్చక విన్నపాలాలకించి రద్దు సేతువు కార్యపుంక్రమములంత పత్నులన్గూడి కేళి నిన్ పాలుగొనగా దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర. దివ్య గుణ సాంద్ర మమ్మేలు తిరుమలేంద్ర.